నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరు మున్సిపాలిటీలో ఉన్నాం. కల్లూరు తొలిసారిగా మున్సిపాలిటీ చేశారు. ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. సో కల్లూరు పీఠం పైన కాంగ్రెస్ను గెలిపించాలని పెద్ద భారీ ర్యాలీ తీశారు ఇక్కడ. సో షేక్ అప్రోజ్ గారు కూడా కాంగ్రెస్ భావాలు ఉన్నాయి, కాంగ్రెస్ వాది. అప్రోజ్ గారు, మీరు మొన్నటిదాకా ఆ టికెటా ఈ టికెటా ఏ టికెట్ అనుకున్న జనాలు, మరి మిమ్మల్ని మొత్తం మీద అయితే వాళ్ళు వీళ్ళు కావాలన్నా మరి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఎందుకు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు? అసలు మీకు అంత పోటీ అంటే ఇరు పార్టీలు కూడా మీకు ఆఫర్ చేసినట్టు విన్నాం. మీకు అంత క్యాపబిలిటీ ఉందా ఏంది?
ముఖ్యంగా కాంగ్రెస్లో వర్గ పోరు అనేది మీకు తెలుసు, ఎప్పటి నుంచో పోరు నడుస్తుంది. ఏంటంటే పాత వాళ్ళని కలుపుకోవట్లేదు, కొత్త వాళ్ళు అనేది కూడా భావన ఉంది. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్లో అందరు కలుపుకొని ముందుకు వెళ్దామని అనుకుంటున్నాం. ఫస్ట్ మన కాంగ్రెస్ టికెట్ గురించి మనం 100% ట్రై చేశాము కాంగ్రెస్ టికెట్ గురించి. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు మనని కన్సల్ట్ అవ్వలేదు, వదిలేశారు. తర్వాత నాకు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆఫర్ వచ్చింది, ఇస్తా అన్నారు. అందుట్లో కొంతమంది నాయకులు, కొంతమంది వీడు ఎక్కడ బాగుపడి పైకి వెళ్తాడనే ఉద్దేశంతో, వాడికి ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఆ బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది నాయకులు కొద్దిగా చికాకు చేయడం వల్ల ఒక వ్యక్తి మనకి ఇవ్వాలని చెప్పి మనకి ఎంతో ఇది చేశారు, కానీ అది ఇవ్వలేదు.
कहाँ है? हेलो।
తర్వాత మనకు తెలిసిన వార్త ఏంటంటే ఇందులో కొంతమంది బీఆర్ఎస్లోనే మనకి ఇవ్వకూడదని చెప్పి ఆ క్యాండిడేట్ని బయట తిప్పడం అది ఇది చేశారు. అది తెలిసి మనం ఎందుకులే అనే ఉద్దేశంతో ఉన్నాము. సరే మనం ఎట్లున్నా వేద్దాం, ఇండిపెండెంట్గానే వేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నాము. ఆ టైంలో మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారి ఫోన్ చేసి మాట్లాడి నీకు ఏది ఉన్నా ఇది అందరం కలిసి చేద్దాం అది ఇది అని చెప్పారు. నేను అది కూడా శ్రీనివాసరెడ్డి గారికి ఒక మాట అన్నాను, సార్ మీరు వేరే వాళ్ళు కూడా వాళ్ళు పోటీ చేస్తున్నారు సార్, వాళ్ళంతా ఓకే అంటే వాళ్ళకి ఇష్టపూర్వకంగా ఉంటేనే నేను ఈ పోటీలో పోటీ చేస్తాను సార్, లేకపోతే నేనైతే పోటీ చేయననే మాట కూడా శ్రీనివాసరెడ్డి గారు చెప్పాను. శ్రీనివాసరెడ్డి గారు అదేం లేదమ్మా, నేను వాళ్ళతో మాట్లాడతాను, నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు పోటీలో ఉండాలనే మా చెప్పిన మాట ప్రకారం ఈసారి పోటీలోకి రావడం జరిగింది.
కాంగ్రెస్ మరి మున్సిపాలిటీ పీఠం పైన కాంగ్రెస్ సో తొలి మున్సిపాలిటీలో కౌన్సిలర్గా వాళ్ళు గెలుపుకు అవకాశాలు ఉన్నాయా లేవా ఒకసారి మాట్లాడదాం. నమస్తే అప్రోజ్ గారు, చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు షేక్ అఫ్రోజు, నేను 14వ వార్డు మాజీ వార్డు మెంబర్ని. ఈసారి మున్సిపాలిటీ అనగా జనరల్ లేడీ అవ్వడం కారణంగా ఈ 14వ వార్డు నుంచి మా అమ్మగారైన షేక్ జేబురున్నిషా బేగం గారిని 14వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపున నిల్చోబెడుతున్నాను.
ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మట్టా దయానంద్ గారికి, మువ్వా విజయబాబు గారికి, రాగమాయి మేడం గారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గతంలో వార్డు నెంబర్ చేసిన తర్వాత కూడా నా వార్డులోని అన్ని సీసీ రోడ్లను కంప్లీట్ చేశాను. నా వార్డులో ఉన్న 2 government schools, girls high school and UP school, ఆ 2 స్కూళ్ళకు కూడా నా చేతనైన సహాయం చేసి ఆ స్కూల్ని నీట్గా తీర్చిదిద్ది ఏ అవసరం ఉన్నా వాళ్ళు ఫోన్ చేసినా ఎమ్మెల్యే సహకరించి వాళ్ళకి సంబంధించిన స్కూల్లో డ్రైనేజీ కానివ్వండి, వాష్రూమ్స్ కానివ్వండి, పిల్లలకు సంబంధించి అమ్మాయిలు చాలా ఇబ్బందికి గురయ్యేటోళ్ళు ఆ వాష్రూమ్లు సరిగా లేకుండా. ఆ మేడం నాకు ఫోన్ చేస్తే వెంటనే నేను మా గ్రామ పంచాయతీ ఈఓ గారితో మాట్లాడి ఆ వాష్రూమ్స్ మొత్తం క్లీన్ చేయించేటోడిని. అది కాకుండా దగ్గరుండి నేను మా వార్డులోని అందరి ప్రజల సమస్యలను దగ్గరుండి తీర్చాను. అందరికీ రేషన్ కార్డులు ఇప్పించాను, ఆరోగ్యశ్రీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇప్పించాను. ఏ అవసరం ఉన్నా ఎంఆర్ ఆఫీస్ పని ఉన్నా నేను దగ్గరుండి నా సొంత ఖర్చులతో వాళ్ళ బండి మీద ఎక్కించుకుపోయి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేపించాను. ఆ మంచితనంతోనే ఈరోజు నేను ముందుకు సాగుతున్నాను. అదిగాక నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట ఇచ్చారు, కల్లూరులో అన్ని వార్డులు గెలిచాక అన్ని వార్డులకు కూడా ఎన్ని ఇల్లు కావాలో అన్ని ఇల్లు ఇస్తానని చెప్పారు. దీనివల్ల నిరుపేదలకు అందరికీ అవకాశం కల్పిస్తాను. నిజమైన నిరుపేదలకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. కొన్ని ఇంకా 2, 3, 4 సీసీ రోడ్లు బాకీ ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా ఎమ్మెల్యే గారి ద్వారా, శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మాట్లాడి అవి కూడా వేయించే బాధ్యత నాది. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడు ప్రజల్లో ఉండే మనిషిని, నన్ను దీవించండి, అందరూ దీవించండి. అందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటానని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకని ఈ 3 సంవత్సరాలు కూడా ఏ అవకాశం ఉన్నా సార్ ద్వారా మాట్లాడి ఏ సమస్యలైనా తీర్చుకుందామని నేను కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిని మా అమ్మగారిని నిల్చోబెట్టి పోటీ చేయిస్తున్నాను.
సో మనకి ఇక్కడ మధ్యబోయిన నాగరాజు గారు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు.
నాగరాజు.
చెప్పండి నాగరాజు గారు, కాంగ్రెస్ గెలుపుకి మీరు ఎలా ప్రయత్నం చేస్తున్నారు? ఏం?
100% కాంగ్రెస్ పార్టీ 14వ వార్డులో గెలవబోతుంది. ఇదంతా గెలిచిన ర్యాలీలాగా మేము భావిస్తున్నాము. తప్పనిసరిగా 14వ వార్డులో అనేది కాంగ్రెస్ గెలిచి శ్రీనివాసరెడ్డి గారికి, మట్టా దయానంద రాగమయి గారికి తీసుకొని వెళ్తామని మా సూచన.
ఒక ముఖ్య విషయం ఏమిటంటే, ఇందాక దయానంద్ గారితో మాట్లాడినా, మన యాదవ సోదరులకి సంబంధించి శ్మశాన వాటిక చాలా ఇబ్బంది ఉంది. దాని పెన్షన్ గురించి ప్లస్ వాళ్ళు దిగడానికి కూడా ఆడ మట్టి లేక చాలా ఇబ్బంది అవుతుంది వర్షాకాలం. ఇందాక మేడం గారితో సార్తో మాట్లాడినా, దయానంద్ గారు మేడం గారితో, వాళ్ళు మనకు హామీ ఇచ్చారు. యాదవ్ శ్మశాన వాటికి సంబంధించిన ఎంత ఖర్చు అయినా దగ్గర ఉండి చేపిస్తా అన్నారు. దాని గురించి నేను, నాగరాజ్ అన్న ప్లస్ మా శీలం కుమారి గారు మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నాము. సార్ కూడా మాకు మాట ఇచ్చారు, యాదవులకు సంబంధించిన శ్మశాన వాటికని ఈ ఎలక్షన్ అవ్వంగానే ఎమ్మెల్యే ఫండ్స్ రిలీజ్ చేసి దాన్ని చేపిస్తానని కూడా మాట ఇచ్చారు.